హలో అండి, మన గుంటూరు జిల్లాలో Shakya Furniture అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరండి. అతి తక్కువ సమయంలోనే కస్టమర్స్ ఆదరణ పొందిన ఫర్నిచర్ ఏదన్నా ఉందంటే Shakya Furniture అనే చెప్పాలి. షోరూమ్ ఉండేది నారాకోట రోడ్లో అయినా సరే కస్టమర్స్ అక్కడికి వచ్చి మరీ తీసుకుంటున్నారంటే ఒకటేనండి, క్వాలిటీ ఇస్తున్నారు, నమ్మకాన్ని ఇస్తున్నారు. అలాగే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అవటం వలన కస్టమర్ ప్రతిదీ చెక్ చేసుకున్నలా ఆర్డర్ చేస్తున్నారండి. అందుకనే నేను customerreview తీసుకుందామని అయితే వచ్చానండి. హాయ్ అండి.
హాయ్ అండి.
వీళ్ళది సర్వీస్ ఎలా ఉందండి Shakya Furniture?
చాలా బాగుందండి.
ఓకే.
మెయిన్ కలర్ నాకు చాలా బాగా నచ్చి సెలెక్ట్ చేసుకున్నాను. కంఫర్ట్ గా చాలా బాగుందండి.
అంటే ప్రైస్ ఎలా ఉందండి?
ప్రైస్ బాగా అఫోర్డబుల్గా అనిపించింది.
క్వాలిటీ?
ప్రీమియం క్వాలిటీ అనిపించింది.
ఓకే.
చాలా కంఫర్టబుల్గా ఉంది కూర్చుంటే. మా మదర్కి కలర్ కూడా బాగా నచ్చింది.
ఓకే. ఈ Shakya Furniture వాళ్ళు ఎంత తక్కువ సమయంలో అంత బిజినెస్ చేయడానికి గల మెయిన్ రీజన్ వచ్చేసరికి కస్టమర్కి తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు, క్వాలిటీ ఇస్తున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. సో వాళ్ళు ఏం ఫోమ్ వాడుతున్నారు, ఏం మెటీరియల్ వాడుతున్నారు, మీరు డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసి ఆర్డర్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మీరు చూశారు కదా, ఎల్ షేప్ సోఫా అనమాట. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకున్నాను. నచ్చితే guntur Karuna పేజ్ని ఫాలో చేయండి. Thank you so much అండి.